ప్లాస్టిక్ ఆపుదాం, ఆరోగ్యం. ప్లాస్టిక్ ఆపుదాం, ప్లాస్టిక్ ఆపుదాం, ప్లాస్టిక్ ఆపుదాం, ప్లాస్టిక్ ఆపుదాం, ప్లాస్టిక్ ఆపుదాం, ప్లాస్టిక్ వద్దు, గుడ్డ సంచి వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, తరిమి కొడదాం, తరిమి కొడదాం, ప్లాస్టిక్ ని తరిమి కొడదాం, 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 ప్లాస్టిక్ లేని జీవితం చక్కని జీవితం, ప్లాస్టిక్ లేని జీవితం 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 వద్దే వద్దు, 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 మనం మారితే సమాజం మారుతుంది, మనం మారితే మనం మారితే మనం మారితే
ఆరోగ్యాన్ని పెంచుదాం. ఆరోగ్యాన్ని పెంచుదాం. ఆరోగ్యాన్ని పెంచుదాం. ఆరోగ్యాన్ని పెంచుదాం. గుడ్డ సంచిలే ముద్దు. గుడ్డ సంచిలే ముద్దు. గుడ్డ సంచిలే ముద్దు. గుడ్డ సంచిలే ముద్దు. ప్లాస్టిక్ ని తరిమి కొడదాం. ప్లాస్టిక్ ని తరిమి కొడదాం. ప్లాస్టిక్ ని తరిమి కొడదాం. ప్లాస్టిక్ ని తరిమి కొడదాం. చక్కని జీవితం. చక్కని జీవితం. చక్కని జీవితం. చక్కని జీవితం. చక్కని జీవితం. ప్లాస్టిక్ వద్దు. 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 సమాజం మారుతుంది. సమాజం మారుతుంది. సమాజం మారుతుంది.
అలాగే మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మున్సిపల్ కౌన్సిల్ సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, మిగతా డిపార్ట్మెంట్స్ వారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you అమ్మా, thank you. రే నోమో.
ఏంటి బాస్, ఏంటి విషయాలు? నర్సీపట్నంలో ప్లాస్టిక్ నిషేధంపై ప్రత్యేక కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి అయితే వివిధ ప్రాంతాల నుంచి విద్యార్థులు, పారిపు వర్గులు అందరూ కూడా తరలి వచ్చారు. నర్సీపట్నం పౌర ప్రజలందరూ కూడా ప్లాస్టిక్ నిషేధంలో భాగస్వాములు కావాలని చెప్పేసి ఆదేశాలు చేశారు. ఈ కార్యక్రమానికి నర్సీపట్నం మున్సిపల్ 25వ వార్డు కౌన్సిలర్ చింతకాయల రాజేష్తో పాటు పలువురు ప్రజాప్రతినిధులు కూడా హాజరయ్యారు. మున్సిపల్ కౌన్సిలర్, తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే ధనిమిడి మధు, జనసేన పార్టీ నాయకులు కూడా హాజరయ్యారు. రాజాన సూర్యచంద్ర చూడొచ్చు. ప్రస్తుతానికైతే నర్సీపట్నంలో అయితే మాత్రం ఈ కార్యక్రమం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. నర్సీపట్నంలో ఈ కార్యక్రమానికి ఎంతో మంది తరలి వచ్చారు. నర్సీపట్నంలో పాల్గొన్న అందరూ కూడా స్వచ్ఛ భారత్లో భాగస్వాములు అవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. చూడొచ్చు, మనం విజువల్స్లో చూసే ప్రయత్నం చేస్తున్నాం. అందరూ కూడా ఈ కార్యక్రమానికి భాగస్వాములు అయ్యారు. ఇక్కడ ఎక్కడ కూడా నర్సీపట్నంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అన్ని శాఖ అధికారులు కూడా సమాయత్తమయ్యారు. ప్రస్తుతానికైతే మనం చూస్తున్నాం ప్లాస్టిక్ నిషేధాన్ని అరికట్టేసే విధంగా మున్సిపాలిటీ అధికారులు ప్రత్యేక కార్యక్రమం చేపట్టారు. చూడొచ్చు, ప్రస్తుతానికి నర్సీపట్నం మున్సిపల్ ప్యారెట్ గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసిన ప్లాస్టిక్ కవర్ల నిషేధానికి వాడారు. చూడొచ్చు, పొదుపు సంఘాలతో ఏర్పాటు చేసిన కవర్ను అందరూ కూడా వినియోగించుకోవాలి. మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఎలాంటివి వినియోగించుకోవాలని చెప్పి స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. చూడొచ్చు, ఇదంతా కూడా ఎండి ప్రతి కార్యక్రమాన్ని కూడా మున్సిపాలిటీ మెప్మా అధికారంలోని ఈ కార్యక్రమం నిర్వహించామని చెప్పి చిన్నమనే జరుగుతుంది. నర్సీపట్నంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని అయితే విజయవంతం చేసేందుకైతే మాత్రం అందరూ కూడా భాగస్వాములు అయ్యారని చెప్పి చెప్పారు. మొత్తం మీద ఈ కార్యక్రమాన్ని వైజాగ్ సార్ నమస్తే. చిన్న మాట్లాడండి, తప్పే ఉంది, లైవ్ అవుతుంది అలాగా.
అందరికీ నమస్కారం. మేము రోటరీ క్లబ్ నర్సీపట్నం ప్రెసిడెంట్ కొండలరాయుడు. మేము ఈ అవాయిడ్ ప్లాస్టిక్ అనే కార్యక్రమాన్ని చాలా సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసాం. దీని నిమిత్తం మన దగ్గర ఏదైనా ఫ్యాక్టరీలో కానీ మిగిలిన మెటీరియల్స్ ఏమన్నా కూడా హోల్సేల్గా తెప్పించి మన నాతవరం దగ్గరలో ఉన్న ఆడవాళ్ళకి ఈ cloth bag, cloth, thread, travelling expenditure ఇచ్చి బ్యాగ్కి మనం 3 to 5 rupees వరకు వాళ్ళు అడిగిన దాన్ని బట్టి వాళ్ళకి పేమెంట్ చేసి ఈ బ్యాగులు తయారు చేయడం జరుగుతుంది. ఈ బ్యాగుల వల్ల ఎంతో మందికి ఈ ప్లాస్టిక్ వల్ల కలిగే అనారోగ్యాలు తగ్గి మంచి జరుగుతుందన్న ఉద్దేశంలో మేము ఈ కార్యక్రమం స్టార్ట్ చేసాం. చాలా మంది దీన్ని వాడటం మొదలుపెట్టారు. దీన్ని అనేక రకాలుగా బ్యాగులే కాదు, మరియు టేబుల్ క్లాత్లు ఇవన్నీ రకాలు కూడా మనం ఇందులో యూజ్ చేసుకునేలాగా తయారు చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తయారీలో మన నర్సీపట్నం ఉంటుందని తెలియజేస్తున్నాం.
ఓకే, నర్సీపట్నంలో స్వచ్ఛాంధ్ర భాగస్వాములు మేము కూడా రోటరీ క్లబ్ సభ్యులు కూడా మేము కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్నామండి. మహిళలు కూడా చేయూత ఇవ్వడంలో మా సంస్థ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు చేస్తాం. చూడొచ్చు, ఇక్కడ క్యారీ బ్యాగులు కూడా అందరూ కూడా వినియోగించుకునే విధంగా కూడా మహిళల చేత ఎవరైతే నిరుపయోగం ఉంటారో వాళ్ళందరికీ మహిళలకి ప్రత్యేకంగా ఒక్కొక్క కవర్ 4 రూపాయలు చెప్పిన కలెక్ట్ చేసి వాళ్ళకి కుట్టేందుకు కూడా ఆర్థికంగా మేము భరోసా కల్పిస్తున్నామని చెప్పేసి రోటరీ క్లబ్ ప్రజలు కూడా తెలిపారు. ప్రస్తుతానికి నర్సీపట్నంలో మున్సిపాలిటీ అధికారులు అయితే ఈ రోజు చేసిన కార్యక్రమం అయితే మాత్రం చాలా వరకు స్పందన కార్యక్రమం కనిపించింది. చూడొచ్చు, నర్సీపట్నంలో వివిధ మెప్మా అధికారుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. వివిధ డ్వాక్రా గ్రూప్ సభ్యులకు కూడా చేయూతను కల్పించాలనే ఉద్దేశంతోనే వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా అన్ని డ్వాక్రా సంఘాల అధికారులు కూడా ఇక్కడ తరలి వచ్చారు. అంతా కూడా ఇక్కడే ఉన్నారు.
ఏంటి ఇలా వచ్చారు? ఏంటి ఇలా వచ్చారు? మీరు కూడా ఇందులో
మన ఆఫీస్ పెట్టుకున్నారు.
ఆహా.
వచ్చాం, టైం అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. నాన్నగారు ఇచ్చారు.
తెలియదు ఏంటి?
నాన్నగారు ఇచ్చారు, వెంకటేశ్వరరావు తమ్ముడు.